గోకవరం మండలం కృష్ణునిపాలెం ఒక చిన్న గ్రామం నుంచి రిక్కి జీవన్ ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థకు పైలట్ గా ఎంపికయ్యారు. తమ గ్రామం నుండి పైలట్ గా ఎంపిక అవడంతో కృష్ణునిపాలెం గ్రామ ప్రజలు, నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. రిక్కి జీవన్ కు టీడీపీ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గునిపే భరత్ పలువురు కలిసి పూల బొకేలతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ పైలట్ గా ఎన్నికైనందుకు మేము చాలా ఆనందపడుతున్నామని తెలిపారు.
గోకవరం మండలం కృష్ణపాలెం గ్రామం పంచాయతీ నుంచి మరి జీవరత్నం గారు మనవడైనటువంటి మరి అలాగే కన్నబాబు గారు తనయుడు విక్కీబాబు గారు హలోలన్ మరి వారు మొట్టమొదటిసారిగా మరి నాకు తెలుసుండే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈ రాజమండ్రి డివిజన్లో మొట్టమొదటి పైలట్ అని అయితే మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ మరి నియోజకవర్గం నుంచి అనేక మంది శుభాభివందనాలు తెలియపరుస్తున్నారు. అందులో భాగంగానే మేము కూడా మరి ఈరోజు విక్కీబాబు గారికి మరి కన్నబాబు గారికి మరి వారు పైలట్ అయిన సందర్భంగా మేము కంగ్రాచులేషన్ చెప్పడం కోసం ఇక్కడికి వచ్చాము. మరి ఆయన ఇంకా ఈ పరిసర ప్రాంతాల్లో మంచి పేరు తీసుకొచ్చినందుకు మేమందరం చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే పైలట్ అంటే ఒక వింత, ఎక్కడెక్కడో పెద్ద పెద్ద టౌన్లోని, పట్టణాల్లోని, మెట్రో సిటీస్లోనే తయారవుతారేమో అని ఇంతకాలం మేము భావించాము. కానీ ఒక చిన్న కుగ్రామంలో నుంచి ఈయన మరి చదువుకుని ఈ బాబు ఈ స్థాయికి రావడం అంటే చాలా అభినందించవలసిన విషయం. మరి అందు గురించి అని చెప్పేసి మేము చాలా ఆయనకి కంగ్రాచులేషన్ చెప్పడం కోసం అని చెప్పేసి మేము అందరం కలిసి వచ్చాము. మరి విక్కీ బాబు, వన్స్ అగైన్ మీకు కంగ్రాచులేషన్, మీరు పైలట్ అయిన సందర్భంగా. Thank you.